నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నటువంటి 3 పీస్ సెట్ కలెక్షన్ వచ్చింది చూడండి. డార్క్ వైన్ కలర్లో ఉంటుంది. సెంటర్ వచ్చేసి మనకి ఈ విధంగా బటన్స్. చాలామంది మిస్ అయ్యారు ఈ కలెక్షన్ని. ఆల్మోస్ట్ 6 మంత్స్ తర్వాత రీస్టాక్ అయింది. రీస్టాకే 6 మంత్స్ టైం టేకింగ్ అనమాట. అండ్ దీని బాటమ్ బాగుంటుంది. సో బాటమ్కి అయితే స్పెషల్ రెస్పాన్స్. అండ్ బాటమ్కి ఈ విధంగా వర్క్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే లాస్ట్ టైం మనకి స్లీవ్లెస్ ఇచ్చారు, ఈసారి స్లీవ్లెస్ వద్దని నేను హ్యాండ్స్ పెట్టించాను. ఓకే, సో మనకి 3 piece set item with bottom full of work అయితే వస్తుంది. అండ్ ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చూద్దాము. సో కలర్స్ అయితే చాలా యాడ్ చేయడం జరిగిందనమాట. సో చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్. కానీ ఈ కలెక్షన్ చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. లాస్ట్ టైం ఎంత రెస్పాన్స్ ఉందో మీరు అందరూ చూసారు. సో ఈసారి ఇంకెంత రెస్పాన్స్, లాస్ట్ టైం అస్సలు అమ్మో ఎంత అడిగామో అండి మేమైతే రీస్టాక్ కోసం. చాలా టైం టేకింగ్ అనమాట, చాలా టైం తీసుకుంది. బాటమ్ పార్ట్ కూడా చాలా బాగుంటుంది. సో 3 పీస్ సెట్ ఐటమ్. ఈసారి స్పెషల్ ఏంటంటే లేట్ అయినా సరే మంచి కలర్స్ యాడ్ చేసాం, న్యూ కలర్స్ అయితే యాడ్ చేయడం జరిగిందనమాట. సో కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. సేమ్ లాస్ట్ టైం లాగే ఎలాగైతే సేమ్ అదే మనకి హ్యాండ్స్ వచ్చేసి ఎక్స్ట్రా ఈసారి హ్యాండ్స్ పెట్టించాను. సో బాటమ్ పార్ట్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంటుందండి కలెక్షన్, చాలా reasonable price, famous collection, reasonable price. And మన ఎక్స్పో కోసం ఈ కలెక్షన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఆన్లైన్ వాళ్ళు మిస్ అవుతారా? లేదు, ఆన్లైన్ వాళ్ళని కూడా మిస్ చేయకుండా ఎక్స్పోలో మనం ఈ కలెక్షన్ అయితే పెడుతున్నాము. సో ఆన్లైన్ ఎక్స్పో కూడా అనుకోండి. Orange colour, rust orange colour, 3 piece set collection. Colours ఎన్ని ఉన్నాయి చూసారా? సో ఇవన్నీ మనం ఎక్స్పోలో ప్రజెంట్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. వావ్, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. లాస్ట్ టైం ఈ గ్రీన్ కలర్కి చాలా స్పెషల్ రెస్పాన్స్ అయితే వచ్చింది. అక్కడ with bottom part complete 3 piece set item. ఎక్స్పోలో present చేసినటువంటి మరో న్యూ కలెక్షన్ అనమాట. కాటన్ ఐటమ్స్ ఎక్కువ యాడ్ చేసాం. ఎందుకంటే లాస్ట్ టైం ఎక్స్పోకి వచ్చినప్పుడు చాలామంది అడిగారు కాటన్ కంఫర్టబుల్ అని. సో మనకి ఇది వచ్చేసి దుపట్టా ఎక్స్పోలో ప్రజెంట్ చేసాం. అండ్ ఆన్లైన్ మీకోసం కూడా వీడియో తీసేస్తున్నా, కింద ఎక్స్పో జరుగుతుంది అండ్ మీకోసం కూడా మరి చూపించాలి కదా కలెక్షన్. సో ఇది వచ్చేసి మనకి ఫుల్ ఆఫ్ వర్క్ అండి. సో ఇదంతా మనకి thread embroidery work, pure cotton and మంచి కలర్స్లో ఉన్నాయి. సో దుపట్టా కూడా లాంగ్ దుపట్టా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి bottom part complete 3 piece set item. చక్కగా మనకి 3 పీస్ సెట్ ఐటమ్ వస్తుంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా చూసేయండి. ఫుల్ వర్క్ అయితే ఉంది ఎక్స్పోలో. సో కానీ మళ్ళీ ఆన్లైన్ వాళ్ళు మిస్ అవుతారు అనేసి మా వాళ్ళు వీడియోస్ తీయమన్నారు. మీ అడ్మిన్స్ ఉన్నారు కదా, సో ఆన్లైన్ వాళ్ళు మిస్ అవుతారని వీడియోస్ తీయమన్నారు. ఎక్స్పోలో ప్రజెంట్ చేసిన ఐటమ్ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి మేడం. ఎక్స్పోలో మళ్ళీ అయిపోతే కష్టం కదా, నచ్చగానే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్యూర్ కాటన్ అనమాట.
Pure cotton. And ఇది వచ్చేసి మనకి bottom part, complete 3 piece set item. చక్కగా మనకి 3 పీస్ సెట్ ప్యూర్ కాటన్లో వచ్చేసింది. అండ్ నెక్స్ట్ కలర్, కానీ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎక్స్పోలో ప్రజెంట్ చేస్తే కొంచెం అవైలబిలిటీ తక్కువ దొరుకుతుంది, కిందనే అయిపోతూ ఉంటాయి. కాటన్కి ఇంకా మనకి రెస్పాన్స్ ఎక్కువ కాబట్టి అయిపోయే ఛాన్స్ ఉంది. నచ్చగానే అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 3 piece set item with bottom, 3 piece set item. Special co-ord set ఎక్స్పోలో present చేసినటువంటి మరో ఐటమ్. సో ముందే చెప్తున్నాను, ఎక్స్పోలో ప్రజెంట్ చేసిన ఏదైనా మీకు నచ్చితే ఆన్లైన్ కస్టమర్స్కి చాలా ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్స్పోలో అయిపోయే ఛాన్స్ ఉంది కదా. ఈ స్పెషల్ కోఆర్డ్ సెట్ ఏంటంటే అసలు నేను తీసుకుందామనేసి తెచ్చుకున్నాను అనమాట. చాలా బాగుందండి. సో కోఆర్డ్ సెట్ మనం ఇప్పుడు జర్నీస్కి కానీ, నేను స్టాక్కి వెళ్తూ ఉంటా అలాంటి టైంలో కానీ చాలా కంఫర్టబుల్ ఫీల్ ఇస్తుంది. సో చక్కగా మనకి అంతా మనకి వూల్ సైడ్ స్టైల్ వర్క్ అండి. వర్క్ చూసారా, చాలా స్పెషల్ వర్క్ అయితే ఉంది. చాలా స్పెషల్ కోఆర్డ్ సెట్స్. మన దగ్గర ఇంతవరకు లాంచ్ చేసిన కోఆర్డ్ సెట్స్ అన్ని డిజైనర్ వేర్ కోఆర్డ్ సెట్సే ఉన్నాయి. రెగ్యులర్ కాటన్ కోఆర్డ్ సెట్సే చాలా తక్కువ. సో ఇలా మనం డిజైన్స్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి యూస్ఫుల్గా ఉండే కోఆర్డ్ సెట్సే తీసుకొస్తున్నాము. అది కూడా బడ్జెట్ రేంజ్లో చాలా బాగుందండి. So front and back work ఉంది కోఆర్డ్ సెట్స్కి. మనం ఈ విధంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఉంది, చాలా బాగుంది. కలర్ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చక్కగా మనం ఎటన్నా వెళ్ళినప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఉంది, చాలా స్మూత్. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. మనం ఎక్స్పోలో ప్రజెంట్ చేసాం, ఫాస్ట్గా అయిపోతుంది. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. నిజంగా స్పెషల్ అవుట్ఫిట్ అండి. సో మీరు క్లియర్గా చూడండి, ఇంతకుముందు చూపించిన అవుట్ఫిట్ కాదు, ఎక్స్పోలో ప్రజెంట్ చేసిన న్యూ ఐటమ్. సో ఇంతకుముందుది కాదు, ఏంటి ఇంతకుముందు చూసాం కదా అని అస్సలు అనుకోవద్దు, పప్పులో కాలేసినట్టే అలా వేస్తే. లాస్ట్ టైం యోగ్ పార్ట్కి వర్క్ లేదు, ఈసారి యోగ్ పార్ట్కి ఫుల్ ఆఫ్ వర్క్ వచ్చింది. సో గమనించుకోండి, last time plain yoke part, ఈసారి ఫుల్ వర్క్ అయితే వచ్చింది. అండ్ పీకాక్స్ వచ్చేసి ఈసారి చాలా పీకాక్స్ ఎక్కువగా తీసుకోవడం జరిగింది. సో చాలా చక్కగా ఉంది. Colour combination evergreen hit colour combination. And dupatta వచ్చేసి చక్కగా రెడ్ మీద మనకి ఫుల్ వర్క్ వచ్చిందండి. అండ్ మనం వేరే డ్రెస్సెస్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా ఉన్నాయి, హ్యాండ్స్ ఇన్నర్లో ఉన్నాయి, తీసుకొని మనం జాయిన్ చేసుకోవాలి. ఓకే, మంచి కలర్ఫుల్గా. అండ్ ఈసారి యోక్ పార్ట్ చాలా బాగా హైలైట్ చేశారు. అంటే మనకి పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇప్పుడు ఇది కంప్లీట్ మనం బర్త్డేకి కానీ మనం ఏదైనా అకేషనల్ వైజ్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది డ్రెస్. చూడండి, కంప్లీట్ లాంగ్ ఫ్రాక్. సో ఈజీగా 1500 1600 రేంజ్కి మాల్లో సేల్ చేస్తున్నటువంటి ఐటమ్ అనమాట. ఇక్కడ ప్రైజింగ్ చూడండి, long frock, party wear long frock. మంచి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, 2 కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి present. So pink colour, pink and red combination అస్సలు మిస్ అవ్వద్దు. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చక్కగా మనకి ఈ విధంగా లాంగ్ ఫ్రాక్ అనమాట, party wear long frock. So ఇలాంటి మాల్కి వెళ్తే మన 2000, 1600, 1700 రేంజ్ లేనిది అస్సలు రాదు. మన దగ్గర హోల్సేల్ ప్రైజింగ్లో ఉంది. ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. Long frock and with all over peacocks.
నెక్స్ట్ కలెక్షన్ అండి, 3 పీస్ సెట్లో ఒక మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నా. సో ఇది మనకి గ్లాసీ జార్జెటీ ఐటమ్, చినాన్ తెలుసు కదా చాలామందికి, చినాన్ అనమాట. సో మనకి ఇది వచ్చేసి దుపట్టా ఫుల్ వర్క్లో వస్తుంది. వి షేప్ నెక్తో చాలా బాగా హైలైట్ చేశారు. సో హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ వర్క్, హ్యాండ్స్ కూడా చక్కగా వర్క్ ఈ విధంగా ఇచ్చారండి, చాలా బాగుంది కదా. సో వేసుకున్నప్పుడు హ్యాండ్ ఈ విధంగా చాలా అందంగా కనిపిస్తుంది. వి షేప్ నెక్తో యోక్ పార్ట్ మొత్తం హైలైట్ అయితే అయిపోతుంది. సో దుపట్టా వేసుకోగానే దుపట్టా మీద కూడా వర్క్ ఉంది. సో ఇక్కడ కూడా మనకి చాలా నీట్గా కనిపించేస్తుంది. అండ్ టాప్ కింద కూడా మనకి వర్క్ ఉంది చూసుకున్నట్టయితే. సో ఇక్కడ కూడా మనకి వర్క్ అనేది ఉంటుంది. చక్కగా 3 పీస్ సెట్ అవుట్ఫిట్ ఎక్సలెంట్గా ఉంది. సో కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓ బాటమ్కి కూడా వర్క్ వచ్చింది. కంప్లీట్ పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుంది కదా. సో మనకి 3 పీస్ సెట్ అవుట్ఫిట్ చాలా చక్కగా ఉంది. ఒక పర్స్ కూడా ఇచ్చారు, చిన్నపిల్లలు యూస్ చేసుకోవచ్చు ఇది. Party wear gararas, party wear కోసం మనం కలెక్షన్స్ వెతుకుతూ ఉంటాం, కానీ బడ్జెట్ రేంజ్లో దొరకడం చాలా కష్టం. బడ్జెట్ రేంజ్లో ఒక పార్టీ వేర్ కలెక్షన్ దొరకాలి అంటే మొత్తం తిరగాల్సిందే. సో మన దగ్గర అయితే ఆ ప్రాబ్లం లేదు. ఎక్స్పోలో ప్రజెంట్ చేసిన ఐటమ్ చాలా ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి, మళ్ళీ అయిపోతే చాలా కష్టం. ఎక్స్పోలో ప్రజెంట్ చేయడం జరిగింది. Peacock blue, dark peacock blue glossy georgette item and full of work with stone work అయితే ఉందండి. చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉంది. అస్సలు లేట్ చేయదు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో మీకు దొరకలేదంటే మళ్ళీ ఎక్స్పోలో అయిపోయినట్టే అనమాట. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. కానీ చాలా ఐటమ్ ఉంది, రీస్టాక్లో కూడా పెట్టున్నాను నేను, రీస్టాక్కి కూడా వచ్చేస్తుంది. Not available అని చెప్పే ఛాన్స్ ఉండదు. ఆల్మోస్ట్ అంత కలెక్షన్ అయితే రెడీగా ఉంది. ఎక్స్పోకి పెట్టాం కదా, కాకపోతే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. డార్క్ వైన్ కలర్, సో మనకి కలర్ కాంబినేషన్ కూడా ఉంది. డార్క్ వైన్ కలర్, వావ్ బాగుంది కదా. So complete party wear look అండి. కంప్లీట్గా మనకి పార్టీ వేర్ లుక్ అయితే వచ్చింది. ప్లాజో బాటమ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి ప్లాజో బాటమ్, ఇందాక నేను చూపించాను దానికి. Okay, palazzo bottom and top and dupatta. So చాలా చక్కగా ఉంది పార్టీ వేర్ కలెక్షన్. అసలు లేట్ చేయొద్దు, వేసుకోగానే ఒక పార్టీ వేర్ లుక్ అయితే వచ్చింది. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయిపోయింది అని మా వాళ్ళు చెప్పకముందే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి మేడం. కానీ రీస్టాక్ చేస్తా, ఇన్ కేస్ అయిపోయే ఛాన్స్ వస్తే రీస్టాక్ చేస్తా. ఫుల్ కలెక్షన్ రెడీగా ఉంది. డార్క్ పింక్ కలర్, వావ్, ఎక్స్పోలో ప్రజెంట్ చేసాము, అందుకోసం మీరు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. Dark magenta pink colour, pink colour అంటే అందరికీ సెట్ అవుతుంది కదా. సో కలర్ ఆప్షన్ కోసం మీరు ట్రై చేసి పింక్ అయితే ఇంకా అందరికీ సెట్ అయిపోతుంది. సో మంచి colour combination. So next collection అండి, 3 పీస్ సెట్లో మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి, న్యూ క్యాటలాగ్స్ అన్నీ. సో మనకి ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ చూడండి, దుపట్టా కొంచెం పైకి.
సో జరీ కనిపించట్లేదు. ఓకే, ఇదంతా మనకి జరీ అండి. దుపట్టాలో చక్కగా మనకి జరీ అయితే వచ్చింది. ఇంతవరకే దుపట్టా. అండ్ పేస్టల్ షేడ్ అండి, కల్నేత షేడ్ అయితే వస్తుంది. లైట్ గ్రీనిష్ విత్ బ్లూ కాంబినేషన్లో కల్నేత షేడ్ వచ్చింది. క్వాలిటీ భలే ఉందండి, క్వాలిటీ చాలా బాగుంది. పట్టులాగా అసలు ఎంత బాగుందో చూడండి, క్వాలిటీ చాలా సూపర్గా ఉంది. సో ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అనమాట, జరీ వర్క్, 3 పీస్ సెట్ అవుట్ఫిట్. దుపట్టాకి కూడా మనకి ఈ విధంగా జరీ వర్క్ అయితే వచ్చింది. సో చక్కగా మనకి 3 పీస్ సెట్ ఉంది చూడండి, విత్ బాటమ్ పార్ట్. ఓకే, అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్ ఆప్షన్స్ వచ్చేసి గ్రీన్ కలర్, చక్కగా గ్రీన్ కలర్. ఇవి మనకి పేస్టల్ షేడ్స్, I mean కొంచెం కలనేత షేడ్స్ లాగా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. విత్ బాటమ్ పార్ట్ క్వాలిటీ బాగుంది, క్వాలిటీ సూపర్గా ఉంది. క్వాలిటీ గురించి అస్సలు భయపడాల్సిన అవసరం లేదు, క్వాలిటీ బాగుంది. సో నాకు ఇట్లా చూస్తుంటేనే మంచిగా అనిపిస్తుంది. నేను తీసుకునేటప్పుడు కూడా చాలా బాగా అనిపించింది, క్వాలిటీ చాలా బాగుంది క్వాలిటీ వైజ్. అండ్ అక్కడక్కడ బూటీస్, ఇదంతా మనకి బూటీస్ అనమాట. డ్రెస్లో ఓవరాల్ బూటీస్ వచ్చాయి. So 3 piece set outfit. And ఈ కలర్ న్యూ కలర్ కదా, సో రెగ్యులర్ కలర్స్ అంటే ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి, న్యూ కలర్స్ వచ్చినప్పుడు అయితే ప్రిఫర్ చేస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి, సో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, అస్సలు లేట్ చేయొద్దు. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. With bottom part complete 3 piece set item. Okay,
ఎక్స్పోలో present చేసిన మరో కలెక్షన్ ఎక్స్పోలో ఇది మనం ఆఫర్కి పెట్టాము. సో ఆన్లైన్ కస్టమర్స్ కోసం కూడా నిజానికి మా అడ్మిన్స్ లాక్కొచ్చారు, మా కస్టమర్స్కి కూడా ఎక్స్పో కావాల్సిందే అనేసి. సో ఎక్స్పోలో ప్రజెంట్ చేసిన ఐటమ్ ఆల్మోస్ట్ నేను 3 డేస్ చూపించడానికి నేను ట్రై చేస్తాను. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్, చక్కగా ఉంది. సో ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అండి, కంప్లీట్ థ్రెడ్ వర్క్. హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. ఆఫర్లో ఉందండి, అయిపోయే ఛాన్స్ 100% ఉంది. రీస్టాక్ లేదు, అస్సలు రీస్టాక్ లేదు, అయిపోయే ఛాన్సే ఉంది పక్కా. With bottom part complete 3 piece set item. చూడగానే వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి నచ్చితే, డ్రెస్ నీడ్ ఉంటే. సో ఇదంతా మనకి మంచి థ్రెడ్ వర్క్ అనమాట, చాలా బాగుంటుంది. ఎక్స్పోలో ప్రజెంట్ చేసాము ఆఫర్లో.